హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను బాగున్నా. ఈరోజు మీకు ఒక డిజైన్ చూపిస్తున్నా. ముందుగా కాటన్ దారంని ఈ విధంగా ఎనిమిది పోగులతో నిడిల్కి ఎక్కించుకోవాలా. తర్వాత medium size beads, fish shape beads తీసుకొని ముందు బీ ఫిష్ను నిడిల్లోకి ఎక్కించుకోవాలి. తర్వాత మీడియం సైజ్ బీడ్ను నిడిల్లో ఎక్కించుకోవాలి. తర్వాత చీర అంచుకి ఈ విధంగా కుట్టుకోవాలి. ఇట్లా ఈ దారంలో ఈ పూసలో నుంచి దారం బయటికి తీయాలా ఈ విధంగా. దీనికి ఏం ముడి ఏమి వేయాల్సిన అవసరం లేదు, ఇట్లే వదిలేసుకొని తర్వాత ఈ చీర వచ్చి ఇది గ్రీన్ కలర్లో ఉంది అండ్ మెరూన్ రెడ్ కలర్లో ఉంది కుచ్చుళ్ళు. ఈ విధంగా మెరూన్ రెడ్ కలర్ దారము, గ్రీన్ కలర్ దారము ఆల్రెడీ నేను త్రీ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ చుట్టుకున్నా. ఈ విధంగా కుచ్చుళ్ళు ఈ విధంగా ఇప్పుడు కట్టుకోవాలన్నమాట. ఈ విధంగా చూసి మొత్తం గొంతు బాగా గట్టిగా వేసుకోవాలా, ఊడిపోకుండా. ఈ విధంగా వేసుకొని ఎక్స్ట్రా ఉండేది ఎక్కువగా ఉండేది ఈ విధంగా కత్తెరతో కట్ చేసుకోవాలి. తర్వాత జరీ థ్రెడ్ తోటి ఈ విధంగా ఇంకో ఇంకో సూదిలో ఎక్కించుకొని ఈ విధంగా పెట్టుకోవాలా. ఉంచుకొని తర్వాత కుచ్చును కట్టుకోవడం అంతే. ఇంకా కుచ్చు లావుగా ఒత్తుగా రావాలంటే కుచ్చు ఇట్లా పట్టుకొని ఇట్లా వేస్తే ఈ ఈ ఎడ్జెస్ అనేవి బాగా లావుగా వస్తాయి, కుచ్చులు కూడా బాగా కనిపిస్తాయి అన్నమాట. డిజైన్ వేసిన తర్వాత కూడా లావుగా ఒత్తుగా కనిపిస్తాయి కుచ్చుళ్ళు. ఈ విధంగా ఈ విధంగా వేసుకోవాలి. ఈ విధంగా చూసి టూ ఇంచెస్ దాకా కట్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఇప్పుడు గ్రీన్ కలర్ కుచ్చులు కడుతున్నా.
ఈ విధంగా గట్టిగా ముడేసుకోవడం వల్ల కుచ్చు ఊడిపోదనమాట. జరీ థ్రెడ్ తోటి మళ్ళీ ఈ విధంగా కుచ్చు లావు ఒత్తుగా రావాలంటే ఇట్లా పట్టుకొని ఈ విధంగా పట్టుకొని ఇట్లా ఉబ్బినట్టుగా పట్టుకుంటే కుచ్చులు లావు వస్తాయి అన్నమాట. మనం వేసినా కూడా కుచ్చుళ్ళు చిన్నగా ఉన్నాయని ఎవరు ఏమనరు, లావు ఉందని బాగున్నాయని అంటారు. ఈ విధంగా వేసుకోవాలన్నమాట. ఇక్కడ గుబ్బులాగా వస్తుందన్నమాట. ఈ విధంగా వేసుకుంటే కుచ్చుళ్ళు బాగా కనిపిస్తాయి. కస్టమర్లకు కూడా ఈ విధంగా వేసిస్తే నచ్చుతుందన్నమాట. ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇంకా లెంత్ చూసుకొని కట్ ఎక్స్ట్రా ఉండే దారం కట్ చేసుకోవాలి. ఈ విధంగా ఫైనల్గా డిజైన్ ఈ విధంగా వచ్చిందనమాట. నాకు ఫిష్ మీడియం సైజ్ బీడ్ తోటి green and maroon red colour కుచ్చుళ్ళు అనమాట. చీర గ్రీను మెరూన్ రెడ్ కలర్లో కాంబినేషన్లో ఉంది, అందుకే ఈ విధంగా వేసిన కుచ్చుళ్ళు. ప్లీజ్ ఫ్రెండ్స్, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ డిజైన్ నచ్చితే మీకు కామెంట్ చేయండి. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.